భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాతృమూర్తిపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా లక్షెట్టిపేట పట్టణ మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఉత్కూర్ చౌరస్తా వద్ద జాతీయ రహదారి రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేస్తున్న క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు అనంతరం వారిని పోలీస్ స్టేషన్కు తరలించారు రోడ్డుపై నిలిచిన వాహనాల ట్రాఫిక్ని క్లియర్ చేశారు కార్యక్రమంలో బీజేపీ పట్టణాధ్యక్షులు విరమల హరిగోపాలరావు మండలాధ్యక్షులు నాగిరెడ్డి రెడ్డి జిల్లా కోశాధికారి రమేష్ జైన్ బీజేపీ నాయకులు గుండా ప్రభాకర్ సామారమణ కోమాకుల రవి ముస్కం గంగ సుధాకర్ రాకేష్ వినోద్ సమరసింహ బుద్ధ సిద్ధార్థ బొక్కనపల్లి సతీష్ మంద రాజేందర్ ఎంబడి వెంకటేష్ రమేష్ బీజేపీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు राल రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి నరేంద్ర మోడీ గారి యొక్క వ్యాఖ్యలను ఖండిస్తున్నాం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి మాతృ మాతృమూర్తి కురుగురాలు అయినటువంటి ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి అయినటువంటి ఒక మాతృదేవతను అనవసరంగా కల్పించుకొని రాహుల్ గాంధీ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు దేశమంతా రాహుల్ గాంధీ యొక్క నిష్టి బొమ్మ చేస్తున్నాం ఈ దేశం అంతా కూడా కుమిలిపోతుంది ఒక ఒక గురువుతులు అనేటువంటి మాతృమూర్తి మీద అంచిన వ్యాఖ్యలు చేసినటువంటి ఓ ఇటలియన్ పిట్ట వాడు ఇటలీ ఇటలీ అనే దాని గుర్తుడు కానీ మన భారతదేశ పౌరాలు గుర్తలేదు అటువంటి ఒక డెప్యూటీ ఆన్సర్ డెప్యూటీ ఆన్సర్ గుర్తున్నటువంటి వీడు ఇలా మా కిరాబిల్ మాతృమూర్తిని విమర్శించడం తగదు అని చెప్పేసి మేము భారతదేశ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము దిష్టి బొమ్మలు తగలబెడుతున్నాము ఇది భారతద్రోహి భారతదేశ ఒక కమ్యూనిటీని సపోర్ట్ చేస్తూ ఒక కమ్యూనిటీని అడ్డం పెట్టుకొని దాన్ని సిగ్గేదామని చెబుతూ వచ్చినట్టుగా ఓటు చూరి అంటున్నాడు మరి ఆనాడే జవహర్లాల్ నెహ్రూకు పట్టాలు ఓట్లేస్తే ఒక ఓటు కూడా రాలేదు మొత్తం పద్నాలుగు ఓట్లకు పద్నాలుగు ఓట్లు మరి పండిత్ సారీ ఎవరుకు ఎవరికి రాలేదు సర్దార్ సర్దార్ వల్లభాయ్ పటేల్కి కచ్చిన ఈ ఓటు చోరు ఆనాడే జరిగింది ఓట్ల దొంగలు ఎవరంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న జవహర్ లాల్ నెహ్రవ్ అది కుటుంబమే ఈరోజు రాహుల్ గాంధీ ఈరా బెంగారు తల్లిని అనడం ఎంత ఘోరం అంటే భారతదేశ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా బీజేపీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఘోరంగా మాట్లాడడం చాలా తప్పు దానికి వింట క్షమాపణ చెప్పాలే చెప్పాలి ఇతడు ఇటలీలో పౌరసత్వం ఉంది ఇటలీలో ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయి ఇతడు దేశానికి కనిపిస్తాడు పాకిస్తాన్ దేశానికి కనిపిస్తాడు ఇండియాలో ఎం కంపెనీస్ ఉన్నాయి ఇండియా కంపెనీస్ తోటి ఇచ్చి బిజినెస్ కొనదాకా మైక్రో ఫైనాన్స్ కూడా ఫీల్ అయ్యాయి ఇతడికి చైనాలో కూడా బిజినెస్ ఉన్నాయి ఇతడికి లో పౌరసత్వం ఉంది అమెరికాలో పౌరసత్వం ఉంది వీడు దీప్ చెట్ మంచి వీడు భారత పౌరుడే కాదు వీడు ఇంటర్ క్షమాపణ చెప్పాలే చెప్పాలి తల్లి హైదరాబాద్ రాజు రాజీవ్ గాంధీ వెలి అట్లాంటి వ్యక్తి ఈరోజు మాట్లాడడం చాలా సిక్చండి